అందరికీ నమస్కారం. ముఖ్యంగా సినీ ప్రేక్షకులకి, అభిమానులకి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి హాస్యాస్పదమైన హాస్యంతో పాటు కుటుంబ కథను ఒక మంచి స్క్రిప్ట్తో తీసిన మా రాముడు అందరివాడు పిక్చర్ పూర్తి ఆ పోస్టర్ని విడుదల చేయడం జరిగింది ఒంగోలు నగరంలో. ముఖ్యంగా ఈ సినిమా మన మా రాముడు అందరివాడు ఈ సినిమాకి ముఖ్యంగా మన హీరో వచ్చేసి శ్రీరాములు గారు. ఆయన మంచి నటనతో సినిమాని ఒక మంచి ప్రేక్షకుల హృదయాల్లో చాటుకునే విధంగా నటించడం జరిగింది. అలానే విలన్ లక్ష్మీనారాయణరావు, ఇతను కూడా ఒక విలన్ క్యారెక్టర్లో ఒక మంచి అలా నటించి అతను కూడా మొదటి సినిమా ఇది అయినప్పటికీ ఒక బాగా నటించడం జరిగింది. అలానే మన విలన్ డైరెక్టర్ డైరెక్టర్ అయిన మైకేల్ గారు కూడా ఇది రెండో సినిమా అయినప్పటికీ కూడా చాలా మంచిగా ఆయన డైరెక్షన్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈరోజు మన ఒంగోలు నగరంలోని ప్రముఖ న్యాయవాది, మా మిత్రులు, శ్రేయోభిలాషులు అయిన పివి రెడ్డి గారు ఈ సినిమాలో నటించడం మాకు ఒంగోలు పట్టణానికి మరి గర్వకారణంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మా మిత్రులు న్యాయవాద వృత్తిలో అనేక ఆ, విధాలుగా ప్రజలకి సేవలు చేస్తూ, ఉచిత న్యాయం కూడా అందిస్తూ, ప్రజల హృదయాల్లో మరి ఆయన ఒక మంచి వ్యక్తిగా మరి ఉన్న మన పివి రెడ్డి గారు ఈరోజు సినిమా రంగంలో కూడా మంచిగా రాణించి సినీ ప్రేక్షకుల హృదయాల్లో కూడా ఆయన ఒక స్థానాన్ని పొందాలని చెప్పి ఒక మిత్రుడుగా, శ్రేయోభిలాషిగా నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మారాముడు అందరివాడు సినిమా నటీనటులకి, సాంకేతిక నిపుణులకి, అలాగే ఈ సినిమాలో నన్ను మొట్టమొదట పరిచయం చేసిన నెల్లూరు వాసు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. Hero dynamic and daring hero Sriram గారికి నా కృతజ్ఞతలు. నన్ను మొట్టమొదటిసారిగా సినిమాలోకి ఆహ్వానించి మంచి లీడింగ్ అయిన పాత్ర నక్షత్ర నక్సలైట్ పాత్ర ఇచ్చినందుకు మైకేల్ మన డైరెక్టర్ మైకేల్ గారికి, శ్రీరామ్ గారికి, దీంట్లో మెయిన్గా విలన్ విజయవాడ లక్ష్మణరావు గారు మొట్టమొదట హీరోతోటి పోటాపోటీగా నటించిన లక్ష్మణరావు గారికి, అండ్ సీనియర్ పెయిడ్ ఆర్టిస్టులు సుమన్ గారు, బాబు మోహన్ గారు, ఆనంద భారతి గారు, డబ్బింగ్ అప్పారావు గారు, జబర్దస్త్ అప్పారావు గారు, జబర్దస్త్ చిట్టిబాబు గారు మరియు రౌడీ బేబీ, ఇతర నూతన నటీనటులకి మరియు సీనియర్ నటులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఒంగోలులో మా అన్నయ్య ఖలీఫాతుల్లా బాషా గారు ప్రత్యేకంగా వచ్చి నన్ను ఆశీర్వదించి, వీరు ప్రముఖ BJP
B J B J M C B J M C state president.
B B J M C state president గారు అన్నయ్య అన్నయ్య నన్ను ఆశీర్వాదానికి వచ్చినందుకు అన్నయ్య గారిని ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే నా మిత్రులు, చిన్ననాటి స్నేహితులు మురళీనాథ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. And senior most finance and real estate king Ongole Ramishetty Subbarao గారికి నా ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే ఈ సినిమాలో చిన్నప్పుడు రాముడు గారు నటించిన తాడిపత్తి చిరంజీవి గారు అబ్బాయి, ఆ బాబు చాలా బాగా చేశాడు, ఆ బాబుకి బ్లెస్సింగ్స్. ఇలాగా చెప్పుకుంటా పోతే ఈ సినిమాలో నటించిన కొత్తగా హీరో శ్రీరామ్ గారు చాలా మందికి ఈ సినిమాలో అవకాశం కల్పించడం జరిగింది. అలాగే ఒంగోలు నుంచి నలుగురికి అవకాశం కల్పించారు. దాంట్లో మొట్టమొదట ఒక లాయర్ వృత్తి చేసుకున్న నన్ను హీరో బాబాయిగా, రెండో పాత్ర జగదీష్ అని నాతో పాటు నక్సలైట్ పాత్ర, అండ్ ఇంకొక అమ్మాయి హీరో చెల్లెలుగా నటించినట్టుగా మొత్తం ముగ్గురు అయ్యాం. తర్వాత వాకా కృష్ణారెడ్డి అనే అతను కూడా సీఐగా నడిపించే నటింపు చేసేటట్టుగా చేశాం కరవద నుంచి ఆయన. వీళ్ళందరినీ కూడా ఈ సినిమాలో నటింపు చేయడానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను హీరో శ్రీరామ్ గారికి. అలాగే ఈ సినిమా మాకు ఇల్లులు ఇచ్చిన వాళ్ళు, ఆ ఇల్లుల్లో మమ్మల్ని అందరినీ ఆదరించిన వాళ్ళు, ఆ ఇంటి యజమానులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. దోసకాయలపల్లి, రంపచోడవరం, మారేడుమల్లి, నిడిగట్ల, అంబవరం, ధర్మవరం పరిసర ప్రాంతాలందరూ ప్రజలందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వైజాగ్ హరికృష్ణ గారు, రిటైర్డ్ ఎస్ఐ గారు ఈ సినిమాలో నటించడం జరిగింది. అలాగే నెల్లూరు, వెంకటగిరి, చిత్తూరు, నంద్యాల, రాయచోటి ఆర్టిస్టులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ ఈ విధంగా ఈ సినిమా మంచి గొప్ప సినిమా అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. చాలా చాలా కుటుంబ కథ చిత్రం ఇది, ఆశాస్పదంగా కూడా ఉంటుందండి. ఇది మా మొట్టమొదటి సినిమా అయినా కూడా చాలా చక్కగా నటించామని చెప్పి మా డైరెక్టర్ గారు మమ్మల్ని మెచ్చుకోవడం జరిగింది. అలాగే హీరో శ్రీరామ్ గారు తొమ్మిది సినిమాలు పూర్తి చేసుకొని పదో సినిమా రైతు బిడ్డ, పదకొండో సినిమా ఊరికి రాముడని టిక్ టాక్ స్టార్ సూర్యనారాయణ గారు ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు. రాజమండ్రి సూర్య ప్రొడక్ట్ అధినేత రెండు కోట్లు పెట్టి అతను సూర్య ప్రొడక్షన్ కట్టున్నాడు. దాంట్లో ఆర్టిస్టులు అందరూ కూడా వెళ్ళి చేసుకోవచ్చు. మాకు రూపాయి కూడా తీసుకోకుండా మా హీరో గారి అభిమానం మీద అతను మాకు ఉచితంగా ఇవ్వటం జరిగింది. హీరో గారిని మొట్టమొదట అతనే రెండు వేల పంతొమ్మిదిలో రావుగారిల్లు కేరాఫ్ రాజమండ్రి సినిమా తీసి మట్టిలో మాణిక్యంలాగా ఉండే హీరో శ్రీరాముని దినదినాభివృద్ధి చేసి ఈనాడు తొమ్మిది సినిమాలు పూర్తి చేసుకుని పదో సినిమా కూడా అతనే ఆధ్వర్యంలో జరుగుతుందండి. పదకొండో సినిమా వాకా కృష్ణారెడ్డి గారని ఒంగోలు వాసే బిల్డర్, అతను సినిమా తీస్తూ దాంట్లో కూడా ఈ హీరో శ్రీరామ్ గారు నటిస్తున్నారు. వారితో పాటు నేను కూడా నటిస్తున్నానండి. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మా సినిమాని థియేటర్లోనే చూడాలని కోరుకుంటున్నాం. Thank you.
Pooji
P V Reddy, lawyer, hero Baba character, Ongole. చిన్న మాట ఇది.
పూజీ కాఫీ షాపు
ఈరోజు ఒంగోలులో Pooji coffee shop near taluka police station
ఈ అవకాశం ఇచ్చినందుకు
లో జరిగింది. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈ రోజున
Pooji.
మా రాముడు అందరివాడు సినిమాలో నటించిన మా ప్రియ మిత్రుడు, నా చిన్ననాటి స్నేహితుడు వివి రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అండి. ఈ ఈ రోజున ఆయన నటించిన సినిమాకి సంబంధించిన పోస్టర్ విడుదలకు పూజీ కాఫీ షాప్ నార్త్ బైపాస్లో ఉంటుందండి. ఈ షాప్లో ఈ రోజున ఈ బ్రోచర్ విడుదల చేయటమైనది. కావున ఆయన జీవితంలో ఒక్కొక్క రంగాన్ని పెంచుకుంటూ ఆ, తద్వారా అన్ని రకాలుగా ఒక న్యాయ వృత్తిలో అన్నిట్లో అన్ని రకాలుగా ఆయన చేసుకుంటూ ఈ రోజున సినిమాలో నటించాలనే ఒక ఆయన సంకల్పంతో ఈ రోజున ఒక రాముడు మా రాముడు అందరివాడు సినిమాలో నటించడం జరుగుతుందండి. ఈయన ఫస్ట్ టైం కాబట్టి ఆయన ఆయనకి అందరూ శుభాకాంక్షలు తెలపవలసిందిగా కోరుకుంటూ మీ మురళీనాథ్.